నమస్తే, నేను మీ సతీష్. పులివెందుల ఎమ్మెల్యే జగన్మోహన్ రెడ్డి కల నెరవేరబోతా ఉందా? YCP నేతలు గత కొద్ది రోజులు ఏవైతే ఆశపడుతూ చేస్తున్నటువంటి ప్రకటనలు ఉన్నాయో ఆ ఆశ ఫలించబోతా ఉందా? మరి కేంద్రం తీసుకున్నటువంటి తాజా సంచలన నిర్ణయంపై YCP చేస్తున్నటువంటి ప్రచారంలో ఏ మేరకు వాస్తవం ఉంది, ఎంతవరకు అవకాశం ఉంది అనేటువంటి అంశాలు మనతో విశ్లేషించేందుకు Sr Journalist Satyamurthy గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్కారం అండి.
సార్, ముఖ్యంగా ఏదైతే జమిలీ ఎన్నికల పైన గత కొద్ది రోజులుగా జగన్మోహన్ రెడ్డి కానీ YCP నేతలు కానీ ఒకటే ప్రచారం చేస్తూ ఉన్నారు. ఇంకొక రెండున్నరేళ్లలో అంటే రెండు వేల ఇరవై ఏడు నాటికి కూటమి ప్రభుత్వం కూలిపోబోతా ఉంది, జమిలీ ఎన్నికలు వస్తున్నాయి, వచ్చేది మళ్ళీ మా ప్రభుత్వమే అనేటువంటి పెద్ద ఎత్తున ప్రచారం చేస్తూ ఉన్నారు. మరి ఈ రోజున కేంద్ర కేబినెట్ కూడా జమిలీ ఎన్నికలకి ఆమోదం తెలిపినటువంటి నేపథ్యంలో అసలు నిజంగా YCP చేస్తున్నటువంటి ప్రచారానికి దగ్గరగా ఏదైనా ఎన్నికలు జరిగేటువంటి అవకాశం ఉందా?
అటువంటి అవకాశమే లేదు. మీకు కనపడితే జగన్మోహన్ రెడ్డికి చెప్పండి, ఆయన ఆశ నెరవేరే అవకాశం లేదు. ఎందుకు లేదు అంటే, ఇప్పుడు అసలు జమిలీ ఎన్నికలు అనేది భారతీయ జనతా పార్టీ విధానం. వాళ్ళు పార్టీ పరంగా ఒక నిర్ణయం తీసుకున్నారు. ఎందుకు అంటే తడతడకి నాలుగు రాష్ట్రాలకి ఐదు రాష్ట్రాలకి అసెంబ్లీ ఎన్నికలు జరుగుతూ, తర్వాత Parliament ఎన్నికలు సపరేట్గా జరుగుతూ, Parliament ఎన్నికలతో పాటు ఒక ఐదు రాష్ట్రాల అసెంబ్లీ ఎన్నికలు జరుగుతూ, ఇట్లా ప్రతిసారి ఎన్నికలు జరుగుతుండటం వల్ల, ఎన్నికలు పెట్టాల్సి రావటం వల్ల కేంద్ర బడ్జెట్ మీద ప్రభావం ఎక్కువ పడుతున్నది. అంటే ఖర్చు ఎక్కువ అవుతున్నది, ఎన్నికల వ్యయం ఎక్కువ అవుతున్నది. దీన్ని అదుపు చేయటం ఎలా? Point number one. Point number two ఏంటి అంటే, తడవ తడవకి ఎన్నికలు వస్తూ ఉండటం వల్ల పరిపాలన మీద దృష్టి పెట్టే సమయం తగ్గిపోతూ ఉన్నది. అందుకని ఈ ఈ ఖర్చు తగ్గించటం ఒకటి, రెండోది పొలిటికల్ స్టెబిలిటీ వైపు దేశాన్ని ఎలా తీసుకెళ్ళాలి అన్న బ్రహ్మాండమైన ఒక ఒక వాటిని బృహత్ లక్ష్యాలు అనొచ్చు. అటువంటి లక్ష్యాలని సాధించటం కోసం భారతీయ జనతా పార్టీ జమిలీ ఎన్నికలకు సంబంధించిన నిర్ణయం తీసుకుంది. కానీ ఇది ఆచరణలోకి రావాలి అంటే చాలా సమస్యలు ఉన్నాయి. ఇప్పుడు ఉదాహరణకి నిన్నగాక మొన్న మహారాష్ట్ర అసెంబ్లీ ఎన్నికలు జరిగినాయి. ఒక సంవత్సరంలో మళ్ళీ ఎన్నికలు పెడతాము అంటే ఎంత ఖర్చు అవుతుంది, పొలిటికల్గా అది సాధ్యమయ్యే విషయమేనా? అదేవిధంగా అంతకు ముందర హర్యానా ఆ ఎలక్షన్లు జరిగినాయి, వాళ్ళకు కూడా సేమ్ ప్రాబ్లం ఉంటుంది. ఈ Lok Sabha ఎన్నికలకి ముందు ఐదు రాష్ట్రాల ఎన్నికలు జరిగినాయి, అసెంబ్లీ ఎన్నికలు జరిగినాయి. Lok Sabha ఎన్నికలు రావటానికి ఆ ఎనిమిది నెలల ముందర. అంటే నేను అనేది ఏంటి అంటే, వాళ్ళు ఎందుకు ఒప్పుకుంటారు అంటే, ఒప్పుకోవటానికి ఒప్పుకోకపోవటానికి రాజకీయ కారణాలే చాలా ఉన్నాయి. పాయింట్ నెంబర్ టూ ఏంటి అంటే, ప్రధాన ప్రతిపక్షంగా ఉన్న కాంగ్రెస్ పార్టీ మొదటి నుంచి జమిలీ ఎన్నికలను వ్యతిరేకిస్తూ ఉన్నది. వాళ్ళ స్టాండ్ జమిలీ ఎన్నికలకి వ్యతిరేకంగా ఉన్నది. అంటే దానికి లాజిక్ ఏంటి అంటే, ఇప్పుడున్న వ్యవస్థని మనం డిస్టర్బ్ చేయడం ఎందుకు అంటారు వాళ్ళు.
అవును.
Bharatiya Janata Party political decision తీసుకుంది కాబట్టి కాంగ్రెస్ పార్టీ దానికి వ్యతిరేకమైన పొలిటికల్ డెసిషన్నే తీసుకుంటుంది, అందులో ఎటువంటి సందేహం లేదు, తీసుకున్నది కూడా. ఇప్పుడు ఈ జమిలీ ఎన్నికలు అనేది రాజ్యాంగ సవరణ, ఏదో క్లాజు సవరించటం కాదు, మొత్తం రాజ్యాంగాన్ని సవరించాల్సిన పరిస్థితి. అది సవరించాలి అంటే Parliament ఉభయ సభలు మూడొంతుల మెజారిటీ తోటి ఉండాలి. ఇప్పుడు ఆ పరిస్థితి ఉందా లేదా అనేది ఒక విషయం. ఆ తర్వాత ఈ రాజ్యాంగ సవరణకి మొత్తం రాష్ట్రాలలో యాభై శాతం కన్నా ఎక్కువ, దాదాపుగా ఇప్పుడు ఒక ఇరవై రాష్ట్రాల దాకా యాక్సెప్ట్ చేయాల్సిన పరిస్థితి. అంతకి తక్కువ రాష్ట్రాలు కనుక దాన్ని యాక్సెప్ట్ చేస్తే అది పొలిటికల్ యాక్సెప్టెన్స్ ఉన్న నిర్ణయంగా భావించే అవసరం ఉండదు. అసలు ఇప్పుడు Lok Sabha లో Parliament ఓకే చేసింది, కేంద్ర Parliament, తర్వాత Lok Sabha లో పెట్టాలి, Lok Sabha దాన్ని యాక్సెప్ట్ చేయాలి టూ థర్డ్స్ మెజారిటీ తోటి, తర్వాత రాజ్యసభకి వెళ్ళాలి. Lok Sabha లో వీళ్ళు ప్రతిపక్షం ఎటు ఒప్పుకోవటం లేదు కాబట్టి, ప్రధాన ప్రతిపక్షం దీనికి వ్యతిరేకంగా ఉంది కాబట్టి దాన్ని ఏదో జాయింట్ పార్లమెంటరీ కమిటీకి రిఫర్ చేయడానికి అవకాశం ఉంటుంది. జాయింట్ పార్లమెంటరీ కమిటీ దీని మీద ఒక నిర్ణయం అంటే కన్సెన్సస్కి రావాలి, అంటే ఏకాభిప్రాయానికి రావాలి.
నివేదిక తయారు.
అది మరి ఎన్ని సంవత్సరాలు పడుతుందో మరి అది వాళ్ళు చేసే పని వేగాన్ని బట్టి ఆధారపడి ఉంటుంది. నాకు తెలిసి అది ఒక మూడు నాలుగేళ్ల ప్రాసెస్ ఉంటుంది. ఓకే, ఇంకొక వైపు జనాభా లెక్కలు మొదలు పెట్టాలి. ఇంకొక వైపు Parliament నియోజకవర్గాల పునర్వ్యవస్థీకరణ చేయాల్సిన అవసరం ఉంది. అది ఎన్ని సంవత్సరాలు పడుతుందో ఒకసారి ఆలోచించుకోవాలి. ఇవే కాకుండా ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ విభజన చట్టం ప్రకారం ఆంధ్రప్రదేశ్ తెలంగాణ రాష్ట్రాలలో అసెంబ్లీ సీట్లను పెంచాల్సి ఉంది. ఇది ఎన్ని సంవత్సరాలు పడుతుందో ఆలోచించండి. అంటే అసెంబ్లీ సీట్లు పెంపుదల ఆంధ్ర తెలంగాణలో, Lok Sabha సీట్ల రీఆర్గనైజేషను, జనాభా లెక్కలు, వీటితో పాటు రాజ్యాంగ సవరణకి అవసరమైన బలం. నేను చెప్పిన ఇన్ని ఫ్యాక్టర్లు కలిస్తే కానీ జమిలి ఎన్నికలు రావు. ఇప్పుడు చెప్పండి, నేను చెప్పిన ఈ ఫ్యాక్టర్స్ అన్నీ కలిసి వచ్చే అవకాశం ఉందా? జగన్మోహన్ రెడ్డి ఆశ తీరే అవకాశం ఉందా? మీరు చెప్పండి.
అంటే ఇప్పటికే ఈ మామూలుగా వాళ్ళు చేసుకుంటున్నటువంటి ఈ ప్రచారాన్ని దేనికి సంకేతంగా భావించవచ్చు? అంటే అయిపోయింది, జమిలియో గిమిలియో రాబోతున్నాయంట, జమిలి ఎన్నికలు వచ్చేస్తాయి, రెండు వేల ఇరవై ఏడు నాటికి ఈ ప్రభుత్వం కూలిపోతుంది, మళ్ళీ మేమే అధికారంలోకి వస్తాం అంటూ ఈ ప్రచారం ఏదైతే కనుక జమిలి ఎన్నికలపైన కేంద్రం సమాలోచనలు చేస్తోంది అన్నటువంటి ఒక సమాచారం ఏదైతే బయటకు వచ్చిందో అప్పటి నుంచి ఈ రకమైనటువంటి ప్రకటనలు చేయడం అంటే ప్రజల్లోకి ఏ సంకేతాలు తీసుకెళ్లాలని భావించవచ్చు?
ఇదే జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు అప్పుడు కూడా వచ్చింది జమిలీ ఎన్నికల చర్చ, ఈ రోజున వచ్చింది కాదు.
ఆ రోజునే వస్తే ఆ మేమెందుకు ఒప్పుకుంటాం అన్నాడు. అంటే నువ్వు అధికారంలో ఉంటే ఒప్పుకోవా? ఇప్పుడు వేరే వాళ్ళ అధికారంలో ఉంటే నువ్వు జమిలి కావాలి జమిలి కావాలంటావా? ఇది కుదిరే పని కాదు. జగన్మోహన్ రెడ్డి ఆలోచనలన్నీ కూడా ఇప్పుడు చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ఉందండి, నూట అరవై నాలుగు స్థానాలు వచ్చినాయి అంటే రికార్డు, ప్రపంచ రికార్డు. Janasena పార్టీ అయితే నూటికి నూరు శాతం పోటీ చేసిన అన్ని స్థానాలలో పోటీ మనం గెలిచిన రాజకీయ పార్టీ ఏదైనా ఉంది అంటే చరిత్రలో, మరి భవిష్యత్తులో కూడా అది ఎవరు ఏ పార్టీకి జరగకపోవచ్చు, అది Janasena పార్టీ. తొంభై నాలుగు శాతం స్ట్రైక్ రేట్ ఉన్న party Telugu Desam party, ninety four percent strike rate. అంటే ప్రజలు ఎంతమంది అంటే నెంబర్స్లో చూసుకున్నా కానీ విపరీతమైన సంఖ్యలో ప్రజలు తెలుగుదేశాన్ని, జనసేనని వీళ్ళని యాక్సెప్ట్ చేశారు. అటువంటి పరిస్థితుల్లో నీకు ఆ పరిస్థితి మారే అవకాశం ఏమన్నా ఉందా? ఇప్పుడు చూస్తే మొత్తం అసలు పెట్టుబడులు వెల్లువ, ఉద్యోగాలు, ఆ ఉద్యోగాలకి తగ్గ స్కిల్ డెవలప్ చేసుకోవాలని చెప్పి స్కిల్ సెన్సెస్ వాళ్ళకి మొత్తం మీ మీకెందుకు మీరు ఎక్కడ కదలాల్సిన అవసరం లేదు, మీ ఊళ్ళో మీరు ఉండి మీ వ్యవసాయం మీరు చేసుకుంటూ మీ అమ్మా నాన్నని మీరు జాగ్రత్తగా చూసుకుంటూ మీరు డబ్బులు సంపాదించుకోండి, దానికి నేను వర్క్ స్టేషన్లు పెడతానని చెప్పి చంద్రబాబు నాయుడు చెప్తూ ఉంటే ఇంకా గ్రామాల నుంచి యూత్ బయటికి వెళ్లాల్సిన అవసరమే లేకుండా పోతూ ఉంటే యూత్ కానీ వాళ్ళ మీద ఆధారపడ్డ తల్లిదండ్రులు కానీ ఈ పార్టీలని కాదని జగన్మోహన్ రెడ్డికి ఓటేసే అవకాశం ఉంటుందా? ఇది ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్న మౌలికమైన మార్పు. అసలు మామూలు ఇదివరకు పరిస్థితి వేరు, ఈ రోజు పరిస్థితి వేరు. ఈ రోజున మొత్తం అసలు బేస్ మొత్తాన్ని మార్చటానికి, అంటే రాష్ట్రాన్ని ట్రాన్స్ఫార్మ్ చేయటానికి ఆరు నెలల్లోనే మనం చూసాం. ఇంత పెద్ద రిజల్ట్ తీసుకొచ్చి పెట్టిన కూటమి ప్రభుత్వాన్ని ఎవరు కాదనుకుంటారు? జగన్మోహన్ రెడ్డి అత్యాశ పట్టం తప్ప జగన్మోహన్ రెడ్డి అత్యాశ నెరవేరే అవకాశం మాత్రం ఏమాత్రం లేదు. ఇది ఏదో నేనేదో ఒక జర్నలిస్ట్గా విశ్లేషణ చెప్పాల్సిన అవసరం లేదు, కామన్ మెన్ కూడా అదే విషయం చెప్తాడు.
రైట్, ఇది చూస్తూ ఉన్నాం కదా, అనేక సమస్యలు అనేక అడ్డంకుల నేపథ్యంలో జమిలీ ఎన్నికల్లో కేంద్రం క్యాబినెట్ ఆమోదం తెలిపినప్పటికీ కూడా అది ఆచరణలోకి రావడానికి చాలా సమయం పట్టేటువంటి అవకాశం ఉంది. అయితే కేవలం అధికారం కోల్పోయామన్నటువంటి అక్కసు, ఎలాగైనా మళ్ళీ అధికారంలోకి రావడానికి ప్రజల్ని మభ్యపెట్టాలి అనేటువంటి ఒక కుయుక్తుల్లో భాగంగానే జగన్మోహన్ రెడ్డి కానీ YCP నేతలు కానీ జమిలీ ఎన్నికలపైన ఇలాంటి ఒక దుష్ప్రచారాన్ని అయితే చేస్తూ ఉన్నారు. కానీ ఎక్కడా జగన్మోహన్ రెడ్డి ఆశలు కానీ లేదంటే కనుక ఆయన కోరికలు కానీ నెరవేరేటువంటి పరిస్థితులు అయితే దగ్గరలో కనిపించట్లేదు అన్నటువంటి భావన కూడా Sr Journalist Satyamurthy గారు వ్యక్తం చేస్తా ఉన్నారు. Thank you.
నమస్కారం అండి.